నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే లద్దాఖ్లోని ఖేరీ సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో 9 మంది ఇండియన్ ఆర్మీ జవాన్లు మృతి చెందారు. జవాన్లు ప్రయాణిస్తున్న వాహనం నిన్న సాయంత్రం లోయలో పడిపోవడంతో ఈ దుర్ఘటన జరిగింది. ఇందులో 8 మంది జవాన్లు కాగా ఒకరు జేసీఓ, జూనియర్ కమిషన్డ్ ఆఫీసర్ ఉన్నారు. ఈ ప్రమాదంలో మరికొందరికి గాయాలు కాగా చికిత్స నిమిత్తం వారిని ఆసుపత్రికి తరలించారు. లేహ్ ప్రాంతానికి సుమారు 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఖేరీలో ఈ ప్రమాదం జరిగింది. ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఆర్మీ జవాన్లు వీరమరణం పొందడంతో యావత్ దేశం ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురైంది. కృష్ణా జిల్లాలోని ఆత్కూరులో ఉన్న స్వర్ణ భారత్ ట్రస్టులో ఈరోజు జరిగిన ఉచిత వైద్య శిబిరాన్ని మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈ ఏడాది జరిగిన 10వ తరగతి పరీక్షలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు స్వర్ణ భారతి ట్రస్ట్ తరపున వెంకయ్యనాయుడు పురస్కారాలను అందజేశారు. ఈ వైద్య శిబిరంలో రాష్ట్ర మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ మాట్లాడుతూ స్వర్ణ భారత్ ట్రస్ట్ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించేందుకు ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తున్నామన్నారు.
స్థాపించి దాదాపు 90,000 మంది దాకా ట్రైనింగ్ అయ్యారు. ఎక్కువ మందికి అపాయింట్మెంట్, అలాగే జాబ్ ఆపర్చునిటీ వచ్చింది. దాంతోపాటు మనం ఇక్కడ ప్రతి ఇక్కడ రెగ్యులర్గా రన్ చేసే ఒక పిహెచ్సి లాంటి డాక్టర్, ఒక డెంటిస్ట్ ఉన్నారు. నెల్లూరులో అయితే పిహెచ్సి, డెంటిస్ట్, ఆప్థాల్మాలజీ కూడా ఉంది. అపాయింట్మెంట్ దొరకాలంటే మనకి 15 రోజులు, నెల రోజులు పడుతుంది. అట్లాంటి ఆడు వచ్చి సండే అయినా వాళ్ళకి వారానికి ఒక రోజు మిగిలేదు సండే, ఆ రోజు కూడా వచ్చి ఇవాళ మన మధ్యన ఉంటే ఇవాళ మీకు అందరికీ ఉచితంగా చూస్తే కాకుండా కొన్నాళ్ళు జబ్బులు దానికి మందులు ఇస్తారు. ఇవాళ ఆహార సదుపాయాలన్నీ ట్రస్ట్ వారు అరేంజ్ చేస్తారు. దాంతోపాటు మీకు ఏమన్నా ఈ రోగులకి ఏదన్నా అవసరం అయితే వాళ్ళకి వెళితే వాళ్ళు అక్కడ కూడా కన్సెషన్ రేట్లో మీకు చేస్తారు. అలా చేస్తున్నందుకు డాక్టర్లు అందరినీ అభినందిస్తున్నాం. ఈ స్వర్ణ భారత్ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం గ్రామీణ ప్రాంతాలకు చేస్తానే ఇక్కడ వైద్యంగా చేస్తామే కాకుండా మనం మర్చిపోతున్న విలువలను అన్నీ గుర్తు చేయాలని, మన పండగలు భారతీయ సాంప్రదాయం ప్రకారం ఉగాది, సంక్రాంతి పండుగలు, అలాగే బాగా చదువుకున్న వాళ్ళకి గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళందరికీ పురస్కారాలు చేయటం.
ప్రజా సంక్షేమ పాలన అందిస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని రెండవసారి ముఖ్యమంత్రిని చేసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అలుపెరగని కృషి చేయాలని అసెంబ్లీ స్పీకర్ తమ్మినేని సీతారాం అన్నారు. శ్రీకాకుళం జిల్లా ఆమోదాల వలసలో జరిగిన నియోజకవర్గ స్థాయి పార్టీ కన్వీనర్ల సమావేశంలో తమ్మినేని మాట్లాడుతూ సచివాలయ వ్యవస్థ ద్వారా సంక్షేమ పథకాలను ప్రతి ఒక్కరికి ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చిందన్నారు. రానున్న ఎన్నికల్లో 175 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు.
జగన్ జనం ఏనాడో ఒకటైపోయినారు.
కాబట్టి ఖచ్చితంగా రేపు మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి తిరుగులేనటువంటి మెజారిటీతో, పెద్ద మెజారిటీతో 175, 175 గెలిచి ఈనాడు ఆయన సింహాసనం మీద ముఖ్యమంత్రిగా అధిష్ఠించబోతున్నారని మనం చెప్తున్నాం. మన లక్ష్యం మన కళ్ళ ముందుంది, మన లక్ష్యం మన కళ్ళ ముందుంది. అది 175 లాజిక్ నెంబర్కి మనం రీచ్ అయిపోవాలా. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా మనం మళ్ళీ చూడాలని చెప్పారు తప్పే ఆ లక్ష్యంతో మనం వెళ్దాం. ఇవన్నీ పక్కన పెట్టేది ఖుషి సాగి. కాబట్టి మీ అందరు కూడా ఎలాంటి దీనికి కూడా మీరు ఏం ఫిజియో కావాల్సినటువంటి అవసరం లేదు. ఎవరు ఏమో గెలుతుంటే గెలుస్తున్నాయి కొన్ని కోట్లు ఇక్కడికి వచ్చి వదిలేయండి. దానికోసం మీరెందుకు భలేవాళ్ళు ఉన్నారు.
ఆజాదీ కా అమృతోత్సవాల్లో భాగంగా కొనసాగుతున్న నామట్టి నాదేశం కార్యక్రమం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పడారుపల్లిలో జరిగింది. పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి, నగరపాలక సంస్థ కమిషనర్ వికాస్ ముర్మత్తో కలిసి స్థానిక సుందర ఉద్యానవనంలో జాతీయ జెండాను ఆవిష్కరించి మొక్కలు నాటారు. మాజీ సైనికులను సన్మానించారు. ఈ సందర్భంగా ఎంపీ ఆదాల మాట్లాడుతూ ఎందరో మహానుభావులను అందించిన ఘనత దేశానిదన్నారు.
ఎంతో మంది త్యాగధనులు కారణం. వాళ్ళనందరినీ కూడా మనం ప్రతి సంవత్సరం స్మరించుకోవాలి. మన భావి తరాల వారికి వారిని గూర్చిన వీరగాథల్ని చెప్పాల్సిన అవసరం ఉంది. పెద్దలని సన్మానించుకోవడం చాలా సంతోషించదగిన విషయం. అంతేకాకుండా విధి నిర్వహణలో పోలీసులు కానీ రక్షణ శాఖ వారు కానీ ఎంతోమంది మరణిస్తారు. వాళ్ళ కుటుంబాలని మనం గౌరవించుకోవాలి, స్మరించుకోవాల్సిన అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేస్తున్నప్పుడే అభివృద్ధి పనులు మరింత వేగవంతంగా పూర్తవుతాయని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ముత్యాల నాయుడు అన్నారు. విజయనగరం కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి ఆధ్వర్యంలో బొబ్బిలి నియోజకవర్గ అభివృద్ధిపై ఉప ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముత్యాల నాయుడు మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో సమస్యలను పరిష్కరించేందుకు అవసరమైన నిధులను అధికారులకు ప్రభుత్వం ఎప్పటికప్పుడు విడుదల చేస్తుందన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి బొబ్బిలి ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేయాలని సూచించారు.
బొబ్బిలి నియోజకవర్గ శాసనసభ్యులు చిన్నప్రజల నియోజకవర్గం గడిచిన 4 సంవత్సరాలుగా ప్రభుత్వం నుండి మంజూరైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి, గ్రామాల్లో సచివాలయాలు, ఆర్బీకేలు, హెల్త్ సెంటర్స్, లైబ్రరీ బిల్డింగ్స్ ఏ ఏ స్థాయిలో ఎన్ని పూర్తి చేయగలిగారు, ఎన్ని ప్రారంభోత్సవాలు అయినాయి, ఎన్ని ప్రారంభోత్సవాలు సిద్ధంగా ఉన్నాయి, మిగిలిన వాటిని ఎప్పటిలోగా పూర్తి చేయగలుగుతారు, లైబ్రరీ బిల్డింగ్స్ మంజూరు అయ్యి ఇంకా స్టార్ట్ కాకపోతే వాటిని కూడా చేపించాలని, అలాగే ప్రస్తుతం నడుస్తున్నటువంటిది వ్యవసాయ శాఖ వరి నాట్లు కూడా ఏ మేరకు జరిగినాయి, రిజర్వేర్లో నీటి సామర్థ్యత లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎప్పటి వరకు నీరు సరిపోతుంది, టైలెండ్ వరకు కూడా నీరు సరిపోకపోతే ఇమీడియట్గా నీటిని కాలువల నుంచి విడుదల చేసేదానికి పెంచమని చెప్పి స్పష్టంగానే చెప్పాము.
చట్ట పరిధిలో బాల నేరస్తుల హక్కులను కాపాడే సమయంలో అధికారులు మరింత సున్నిత తత్వంతో వ్యవహరించాల్సి ఉంటుందని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి జి రాజేశ్వరి అన్నారు. ఏలూరులో జరిగిన జువైనల్ జస్టిస్ కమిటీ మెంబర్స్ కు నోడల్ అధికారులకు జరిగిన వర్క్ షాప్లో రాజేశ్వరి మాట్లాడుతూ, ఏదైనా నేరంలో భాగస్వామ్యం ఉండి పోలీస్ కస్టడీలో ఉండే బాలలతో అధికారులు స్నేహభావంతో మెలగాలని, అప్పుడే వారిలో పరివర్తన వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నారు.
ఈ సమావేశంలో, ఈ వర్క్షాప్లో ముఖ్యంగా సిసిఎల్స్కి ఎట్లాగా న్యాయం చేయాలి, చైల్డ్ని ఒకసారి తీసుకొచ్చినప్పుడు సత్వరంగా ఆ కేసు ముగించడానికి కానీ, లేదంటే అసలు ఎట్లాంటి అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలి చైల్డ్కి అన్న దాని మీద, అట్లానే ఈ బాల నేరస్తులు కానీ ఎవరు కూడా రాకుండా ఎట్లా ప్రివెంట్ చేయాలి, ఏ ఏ మెజర్స్ తీసుకోవాలి ప్రొటెక్షన్ చేయడానికి చైల్డ్ని అన్న విషయంలో, అలాగనే ఎడ్యుకేషన్ లెవెల్లో ఎట్లా అవేర్నెస్ క్రియేట్ చేయాలి, విలేజెస్లో ఎట్లా ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి అన్న అంశాల మీద చర్చించడం జరిగింది. అలానే ఈ జువెనైల్ జస్టిస్ యాక్ట్కి సంబంధించిన వివిధ డిపార్ట్మెంట్లు, అదే చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్స్ దగ్గర నుంచి, డీసీపీఓ దగ్గర నుంచి, సిడబ్ల్యూసి మెంబర్స్ దగ్గర నుంచి మొత్తం ఈ వ్యవస్థ అంతా ఎట్లాగా కోఆపరేట్ చేసుకుని, కోఆర్డినేట్ చేసుకుని మంచి ఫలితాలు ఇవ్వడానికి వర్క్ చేయాలి అన్న విషయం మీద చర్చించడం జరిగింది.
పిల్లల ప్రవర్తనపై తల్లిదండ్రులు వ్యక్తిగత బాధ్యత వహించాలని శ్రీకాకుళం జిల్లా జడ్జ్ జునైద్ అహ్మద్ మౌలాన్ సూచించారు. నగరంలోని న్యాయ సేవా సదన్లో జిల్లా స్థాయి జువైనల్ జస్టిస్ కమిటీ సమావేశం శనివారం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా జడ్జ్ జునైద్ అహ్మద్ మాట్లాడుతూ, పిల్లలు చట్టంతో విభేదించకుండా నిరోధించాలంటే వారికి సరైన అవగాహన కల్పించాలన్నారు.
పిల్లలు అలా చెడుదారి పడడానికి పేరెంట్స్, టీచర్స్ కాదు, we are also responsible అండి. So there starts our responsibility, because maybe we can't deal with each and every child, but as a group we can deal with the children who are falling out of the line. So what I want to tell is, you people are directly in touch with the fabric of the society. As a judges, we are not in touch with the society. Honestly, I am telling you. You can share with the Juvenile Justice Committee the honorable High Court. Just you go through those issues, what are the best ideas you can suggest.
వయసు, కనీస వయస్సు, మాక్సిమం వయసుని ఎలా ఫిక్స్ చేయాలి, ఇలాంటి కొన్ని పాయింట్స్ మీద మనం చేసేటువంటి ఈ ప్రిలిమినరీ మీటింగ్ లో మనం తీసుకునేటువంటి నిర్ణయాలు ఇదే మాదిరిగా రావాలనేది సుప్రీంకోర్టు ఆదేశానుసారంగా, హైకోర్టు ఆదేశానుసారంగా మనం ఈరోజు ఇక్కడ డిస్కషన్ చేసుకుంటున్నాం. ఫస్ట్ గురువులు పేరెంట్సే. బట్ ఎప్పుడైతే పేరెంట్స్ యొక్క పర్యవేక్షణ కొరవ అవుతుందో, వాళ్ళు పట్టించుకోరో, వాళ్ళ బిజీ లైఫ్ వల్ల కావచ్చు, లేకపోతే వాళ్ళ పర్సనల్ లైఫ్ డిస్టర్బెన్స్ అవ్వడం వల్ల కావచ్చు, మొత్తానికి పేరెంట్స్ పిల్లల మీద ఫోకస్ చేయలేనప్పుడు ఆ పిల్లలు నేరాలు పాల్పడేటువంటి అవకాశం ఎక్కువ శాతం ఉంటుంది. ఫ్యూచర్ ఎట్లా నాశనం అయిపోతుంది అనేటువంటి అవేర్నెస్, మినిమం అవేర్నెస్ కలిగించాలి.
ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు అమలాపురం పర్యటనలో చేసిన ఆరోపణలు అర్ధరహితమని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్ అన్నారు. అమలాపురం మెడికల్ కళాశాల కోసం 47 ఎకరాల భూసేకరణ పరిహారం చెల్లింపులో అక్రమాలు జరిగాయన్న బాబు వ్యాఖ్యలను మంత్రి కొట్టిపారేశారు. పరిహారం అందుకున్న రైతుల్లో అన్ని రాజకీయ పార్టీలకు చెందిన వారున్నారని, వారిని స్వయంగా సంప్రదిస్తే నిజానిజాలు బయటపడతాయని మంత్రి అన్నారు. ఆధారాలు లేని ఆరోపణలతో ప్రజల్ని మభ్యపెట్టడం సరికాదని ఆయన హితవు పలికారు.
నేను అవినీతికి పాల్పడినట్టు తెలిస్తే మీరు రైతుల దగ్గరికి వెళ్ళొచ్చు. తెలుగుదేశం పార్టీ రైతులు ఎక్కువ మంది ఉన్నారు, మీరు మాట్లాడొచ్చు, వాళ్ళని ప్రలోభ పెట్టొచ్చు. మీరు నిజంగా జరుగుంటే ఈ పాటికి 24/7 రికార్డ్ చేసి పంపించేవారు. వారు కానీ వాళ్ళ దగ్గర కనీసం ఒక టీ తాగినట్టు నిరూపించినా కూడా రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పు ఉంటారని తెలుసుకోండి. నా ఛాలెంజ్ చేస్తున్నా, రాజకీయ జీవిత చరిత్రలో ఎప్పుడు కూడా ఎటువంటి అవినీతికి తావు లేకుండా బతికాను. అందుకనే ఏ నాయకులు వచ్చినా కూడా నన్ను విమర్శించే స్థాయి కూడా చేయరు. మరొక విమర్శ, టిడ్కోలో అవినీతి జరిగిందని మన కౌన్సిల్లో గొడవ జరిగిన మాట వాస్తవం, కౌన్సిల్లో అడిగిన మాట వాస్తవం. తప్పనిసరిగా ఎక్కడైనా అవినీతి జరిగితే, ఎందుకంటే అది యాక్చువల్గా హౌసింగ్ డిపార్ట్మెంట్ అధికారులు చేసే చర్య అది. దాంట్లో ఎక్కడన్నా పొరపాటు జరిగితే మాత్రం ఉపేక్షించే ప్రశ్నే లేదు, మీకు తెలియజేసుకున్నాను. తప్పనిసరిగా చర్యలు ఉంటే తప్పనిసరిగా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. 5 సంవత్సరాలు మంత్రిగా కొనసాగించారా అని నేను అడుగుతున్నా. ఒక్క దళిత మంత్రిని 5 సంవత్సరాలు కొనసాగించారా అని అడుగుతున్నా. మ్యాక్సిమం సంవత్సరంన్నర. గత 4 సంవత్సరాల 3 నెలల కాలంలో దాదాపు 4 మంత్రుల్ని, ఒకటి ఆదిమూలపు సురేష్ ఈవేళ 4 సంవత్సరాలు దాటి 5వ సంవత్సరం నడుస్తున్నాడు. ఉప ముఖ్యమంత్రిగా నారాయణ స్వామి గారిని 4 సంవత్సరాలు పూర్తి చేసి 5వ సంవత్సరం నడుస్తున్నారు. దళితుల పట్ల ఆ కుటుంబానికి కూడా నిబద్ధతను తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలోనే దళితులు ఉన్నారన్న విషయాన్ని ఎంతమంది తెలుసో తెలియదు.
పార్వతీపురం మన్యం జిల్లా మారుమూల గ్రామాల్లో వైద్య సేవల ఆవశ్యకత ఎంతో ఉందని జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ అన్నారు. అందుకు తగిన రీతిలో ప్రణాళిక రూపొందించి వైద్య శిబిరాలు నిర్వహించాలని సూచించారు. రెడ్ క్రాస్ సర్వసభ్య సమావేశం సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఆవిర్భవించిన ఏడాదిలోనే రెడ్ క్రాస్ విశేష సేవలందించిందన్నారు.
ఆనరబుల్ ప్రెసిడెంట్ గా ఉంటారు. సేమ్ డిస్ట్రిక్ట్ లెవెల్ ఏదైనా ఫార్మేషన్ ఉంది. సేమ్ ప్రతి మండల్ లెవెల్, ప్రతి డివిజన్ లెవెల్ కూడా ఇప్పుడు ఈ Red Cross society, Red Cross committees form చేస్తాం. So divisional level sub committee, divisional level, mandal level sub committees ఉంటాయి. That DMHO from my name. Sample format కూడా ఉంది. ఎంతమందిని, కొంతమంది స్టూడెంట్స్, కొంతమంది leading people from the mandal. So వాళ్ళు కూడా మండల్ లెవెల్లో ఇవన్నీ మెంబర్షిప్ డ్రైవ్స్ ఇవన్నీ టేకప్ చేస్తారు. మండల్స్ లో ఉన్న లీడింగ్ ఎవరైనా మంచి established, well respected people in the society, ఆ కన్సర్న్ మండల్లో ఇద్దరు ఇద్దరు కనీసం ప్యాటర్న్ గా నమోదు చేస్తే we will get good funding. తర్వాత ఇమీడియట్ గా ఒక 3 lakh Please support from district.
భారత రైల్వేలో నూతనంగా ప్రవేశపెట్టబడిన వందే భారత్ రైళ్లకు నూతన రంగులు అద్దుతున్నారు. ఇప్పటి వరకు తెలుపు, నీలం రంగులో ఉన్న రైళ్లు ఇకపై నుంచి కాషాయ రంగులో కూడా దర్శనమియ్యనున్నాయి. చెన్నైలోని పాడి రైల్వే ఫ్లైఓవర్ వద్ద ఆరెంజ్, గ్రే కలర్ వందే భారత్ రైలుకు ట్రయల్ రన్ నిర్వహించారు. ప్రస్తుతం ఈ రైలు ఎంతగానో ఆకట్టుకునే విధంగా ఉంది. వాయువ్య బంగాళాఖాతం పరిసర ప్రాంతాల్లో ఏర్పడిన అల్పపీడనం చురుగ్గా ఉంది. దీని ప్రభావంతో రాబోయే 2 రోజుల పాటు రాష్ట్రంలోని పలు చోట్ల వర్షాలు కురుస్తాయని అమరావతిలోని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.